హలో అండి, అందరికీ నమస్కారం. సో అందరూ అడుగుతున్న gajisatin అయితే నేనైతే తీసుకొచ్చేసానండి. విత్ రీజనబుల్ ప్రైజెస్కి ప్యూర్ క్వాలిటీనే వస్తుంది. రేట్ తక్కువ పెట్టేశారు కదా అని అదేం తక్కువ రకం క్వాలిటీ ఏం కాదు, ప్యూర్ క్వాలిటీ అండి. చాలా రోజుల నుంచి ట్రై చేస్తే కానీ నేను ఎప్పటికీ సాధించలేకపోయాను. చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ఎక్కడైనా మిస్టేక్స్ నేను ప్రతిసారి వీడియోలో చూపిస్తానండి. అన్నిటికీ ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఇవన్నీ కూడా 10K పైన ఉండేటటువంటి శారీసే, మీ అందరికీ తెలుసు. ఇలాంటివి మోస్ట్లీ ప్రజెంట్ బాగా లైక్ చేస్తున్నారు కదా, అటువంటి శారీసేనండి. అద్దరిపోయింది కలర్స్ కాంబినేషన్స్ కానీ శారీస్కి కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి శారీస్ ఇవన్నీ కూడాను. మిస్టేక్సే ఉంటాయండి, మిస్టేక్స్లో వచ్చినాయి. అవి కూడా చిన్న చిన్న మిస్టేక్స్. నేను ఎవ్రీ శారీ మీకు ఇలా ఓపెన్ అయితే చేసి అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ అనమాట. ఎవరు సో ఆ శారీకి అయితే ఎటువంటి మిస్టేక్ లేదండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి ఇది వచ్చేసరికి మెంతి ఎల్లో అనమాట. మొత్తం అంతా ఒకసారి పైకి లేపు. సో మెంతి ఎల్లో అసలు శారీ చూడండి ఎంత బాగుంది. మొత్తం అంతా కూడా మీకు డిజైన్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్ అనమాట. అద్దరిపోయేటటువంటి డిజైన్. మిస్టేక్స్లో వస్తున్నాయండి, మోస్ట్లీ మిస్టేక్స్లో వస్తున్నాయి కాబట్టి ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. Only for the price of 1999 అండి. 1999 all over India free shipping. యాక్చువల్గా మీరు ఇంకా ఎక్కువ ప్రైస్కే తీసుకుని ఉంటారు నాకు తెలిసినంత వరకు. ఈ ప్రైస్కి అయితే మీకైతే రానటువంటి శారీస్ అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండటం వల్ల మాత్రమే మనకి ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కూడా 10K above ఉండేటటువంటి శారీస్ రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. అసలుకి మిస్ చేసుకోవద్దు. ఇది బ్లౌజ్, సెల్ఫ్ బుట్టతో బ్లౌజ్ వచ్చిందండి. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి బార్డర్ వచ్చింది. Only for the price of 1999 అండి. And next one beautiful green colour అండి. గ్రీన్ కలర్ కూడా ఒకలాంటి గ్రీన్ కలర్, కలర్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు. ఇది వచ్చేటప్పటికి శారీ బుట్టీస్ వచ్చాయి. కింద వచ్చేటప్పటికి మీకు ఈ విధంగా బార్డర్ అయితే వచ్చింది. శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వచ్చింది. Only for the price of 1999 అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వెరీ వెరీ తక్కువ క్వాంటిటీలోనే ఉన్నాయన్నమాట. అండ్ ఇది కూడా నో మిస్టేక్ అండి. సో మిస్టేక్స్ అన్నీ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. యాక్చువల్గా లైవ్ చేద్దాం అనుకున్నానండి, మళ్ళీ లైవ్ అవ్వదని. బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ అండి. ఎంత డిమాండింగ్ ఉన్న కలర్ కాంబినేషన్, అసలు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ అయితే మాత్రం. సో ఇది వచ్చేటికి మీకు పళ్ళు పాట అండి. ప్రతి శారీ అయితే మీకు ఓపెన్ చేసి ఎక్కడ మిస్టేక్ అనేది నేను క్లియర్ కట్గా చూపిస్తానండి. సో చూసి వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈ ప్రైస్కి బెస్ట్ అనిపిస్తే మాత్రం తప్పకుండా లైక్ అనేది చేయండి. సో మెహందీ గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అసలు మామూలుగా లేవు శారీస్ అయితే మాత్రం. నో డ్యామేజ్ అండి. ఇది కూడా మీకు నో డ్యామేజ్. సో మిస్టేక్స్ లేవు, కానీ మిస్టేక్స్లో వచ్చినటువంటి శారీసే. పొరపాటున ఎక్కడైనా మిస్టేక్ వచ్చింది అనుకోండి, మళ్ళీ మీరు మిస్టేక్ లేదన్నారు కదా కానీ వచ్చింది అంటారు. అందుకని నేను క్లియర్గా చెప్తున్నాను. నేనేం శారీస్కి మీకు చూస్తూనే ఉన్నారు, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. మళ్ళీ దీనికి మళ్ళీ మీరు రిటర్న్ ఆప్షన్ కాదండి, ఒకటికి రెండు సార్లు ఫ్యాబ్రిక్ ఐడియా ఉన్న వాళ్ళే తీసుకోండి. బ్రైడల్ కలర్ అండి, అసలు రెడ్ కాదు, ఇది పింక్ కాదనమాట. మంచి కలర్ కాంబినేషన్, పింకిష్ రెడ్ అండి. కలర్ అయితే మాత్రం అదిరిపోయింది, కలర్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇదిగోండి ఇక్కడక్కడ చూసాను, ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్టేక్ ఉంది, ఇది మిస్టేక్.
అది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి మిస్టేకేనండి, ఎక్కడ మీకు కనిపించేటటువంటి మిస్టేక్ అయితే కాదు, కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్ మంచి పింకిష్ రెడ్ కలర్ అండి. కలర్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. చిన్న మిస్టేక్, చాలా చాలా చిన్న మిస్టేక్ అండి. అసలు అది పని కట్టుకుని చూస్తేనే తెలుస్తుంది. మీరు చక్కగా డారింగ్ ఏం చేసుకోవచ్చు, లేదంటే యాక్చువల్గా ఇవి తక్కువ ప్రైస్కే వచ్చినటువంటి శారీస్ అండి. మంచి lavender colour and back side కూడా వీవింగ్ చూడండి. ఇదేం ప్రింట్లు గట్రా కాదు, లేదు అంటే ఇవేం సెకండ్స్ మిక్స్, నేనేం సొంతంగా ఫ్యాక్టరీ పెట్టి తయారు చేయలేదు. ఇందాక కూడా అంత రంకాట్ పెడితే ఎంత రీజనబుల్గా పెడితే అవి రంకాటైనా అసలు ఎలా అడుగుతున్నారండి. నిజంగా మీకు ఎక్కువ ప్రైస్, అలాంటి వాళ్ళకి ఎక్కువ ప్రైస్ పెట్టి అమ్మాలా అనిపిస్తుంది ఒక్కోసారి. మనం రీజనబుల్గా ఇస్తే కూడా అది మళ్ళీ మీరు నాకు డౌట్ పెట్టేస్తున్నారు అవునా అని. ఇది చిన్న మిస్టేక్, ఇది ఉంది కదా, ఇది చిన్న మిస్టేక్ ఈ శారీకి. ఫ్రిల్స్లోకి అట్లా వెళ్ళిపోతుందండి, ఇవన్నీ కుచ్చిళ్ళలోకి అట్లా వెళ్ళిపోయేటటువంటి మిస్టేక్సే. చాలా చిన్నది, అంటే ఒక గోరంత మిస్టేక్ అంటారు కదా అట్లా. సో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం. మంచి లావెండర్ కలర్ అన్నమాట, most demanding colour with blouse. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి మీకు ఈ మాదిరి బార్డర్. కలెక్షన్ అయితే చివరి వరకు చూడండి. ఎన్ని ఓపెనింగ్ చేసి చూపించగలిగితే నేను అన్ని చూపిస్తాను. అయిపోతే ఇది అయిపోతే నేను మళ్ళీ పెడతాను. ఇది ఎల్లో కలర్ అండి, హల్దీలకి వాటికి యూజ్ అయ్యేటటువంటి yellow colour, beautiful yellow colour అండి. కలర్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది కలర్ అనేది. నేను ఎవ్రీ శారీ ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నానండి. యాక్చువల్గా లైవ్ చేస్తే అన్నీ ఓపెన్ చేయడం మళ్ళీ మీకు గబగబా చూపించాలన్న ఉద్దేశంతో ఎక్కడ మిస్ అవుతుందని వీడియో పెడుతున్నాను. నో మిస్టేక్ అండి, no mistake. Only for the price of 1999 అండి. ఈ ప్రైస్కి మీకు ఈ శారీస్ అయితే మాత్రం కష్టమే. సో పళ్ళు ఇదిగోండి, పళ్ళులో దీనికి వచ్చేటప్పటికి పళ్ళులో వచ్చింది మిస్టేక్, ఇది పళ్ళులో మిస్టేక్ అండి. సో పళ్ళులో మిస్టేక్. ఇవన్నీ కూడా 10,000 దాకా పడుతుందండి శారీ. మీరు షోరూమ్స్లో తీసుకుంటే ఈజీగా 10,000 రూపీస్ పెట్టి కొనుక్కోవాల్సిందేనండి. నేను చెప్తున్నా, నిజంగా చెప్తున్నా. మిస్టేక్స్లోనే చాలా ప్రైజెస్ నడుస్తుంది. మన ఛానల్లో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తాయండి. ఒకరు లేట్ అయినా కూడా మీకు రీజనబుల్ ప్రైస్కే అందిస్తాను. మళ్ళీ నేను రీజనబుల్ ప్రైస్ పెడుతుంటే మళ్ళీ మీరు నన్ను దాన్ని మళ్ళీ క్వశ్చన్ చేస్తున్నారు కొంతమంది. అలా క్వశ్చన్ మాత్రం చేయొద్దండి. ఇది బ్లౌజ్ జస్ట్ పళ్ళులోనే వచ్చిందండి, ఇంకెక్కడ ఎటువంటి మిస్టేక్ రాలేదు. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి శారీ అయితే మాత్రం. అసలు ఇది బెల్లం కలర్ అనమాట, మెంతి ఎల్లో బెల్లం. ఆల్రెడీ ఈ కలర్ చూపించాను, మళ్ళీ ఇంకొక పీస్ ఉంది కదా, ఈ ఒక దానికి ఉండి ఒక దానికి లేకపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి రెండు శారీస్ ఓపెన్ అయితే చేసి చూపిస్తున్నాను.
సో ఆల్ ఓవర్ అండి, కల్వర్ డిజైన్ అయితే వచ్చేసింది, ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఈ డిజైన్స్కి చాలా డిమాండింగ్ ఉన్నదండి అసలు అయితే. ఇదిగోండి, ఇది కూడా మీకు కట్టు చెంగులో వచ్చేటటువంటి డ్యామేజ్. ఏది ఇది కట్టు చెంగులో వచ్చినటువంటి మిస్టేక్ అండి. ఇది ఈ వీవింగ్ మిస్టేక్, వీవింగ్ సరిగ్గా అవ్వలేదు అంతే. ఒకసారి చూపించు. ఇది గ్రీన్లా కనిపిస్తుంది కానీ మెంతి ఎల్లో అండి, మెంతి ఎల్లో. ఒక్క నిమిషం నేను ఫోన్ సరిగ్గా పెట్టుకుంటాను. ఒక్క నిమిషం ఆగు. సో ఎల్లో కలర్ అండి, గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. గోల్డ్ ఎల్లో అలాగ వస్తుంది. మరి ఫోన్కి గ్రీనిష్ కలర్ కనిపిస్తుంది కానీ గ్రీన్ కలర్ కాదు, కొంచెం డౌన్ ఉండే అండి, పవర్ డల్ ఉండే. సో అదొకటే మిస్టేక్ అండి. అది కూడా మీకు కట్టు చెంగులో వచ్చింది, వీవింగ్ డిఫెక్ట్. సో ఇది ఒక శారీ అండి. ఎంత ట్రై చేశాను ఈ ప్రోడక్ట్ తెచ్చుకోవడానికి అసలు. ఇది వచ్చేటప్పటికి మెహందీ గ్రీన్ కలర్ అండి, విత్ గోల్డ్ వీవింగ్ అయితే వచ్చింది. శారీ అంతా కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చిన్న చిన్న మిస్టేక్స్ అండి, అతి చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల మీకు వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వీడియోలో ఎన్ని అయితే పడతాయో అంతవరకు అయితే చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళకి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇది బ్లౌజ్ అండ్ నో మిస్టేక్ అండి. అలా పర్పుల్ కలర్, అది లావెండర్ పిచ్చి. ఇది కూడా చిన్న మిస్టేక్ అండి, చాలా చిన్న మిస్టేక్ ఉంది. ఇది పళ్ళు పాట అండి, చిన్న మిస్టేక్ అంతే. ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి, extraordinary collection, mind blowing price అంతే. ఇంకొకటే మాట, ఇంకేం మాటలు లేవండి. Only for the price of 1999 అండి. ప్యూర్ gajisatin వస్తుంది మీకు, క్వాలిటీ కూడా ప్యూర్ క్వాలిటీ అండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. నో మిస్టేక్ అండి, నో మిస్టేక్, నో మిస్టేక్, అస్సలకి నో మిస్టేక్.
బాగుంది కలర్.
బాగుంటుంది, డిమాండింగ్ కలర్ అక్క ఇది. ఇది క్రేప్ జార్జెట్. ఇంకోటి
అది బాగుంది.
నాకు తెలిసి ఈ వీడియోకి ఇది క్లియర్ లాస్ట్ శారీ అండి. ఇది బ్లౌజ్ వచ్చింది అండ్ ఇది వచ్చేసరికి మెహందీ గ్రీను. చేతికి ఏ వస్తే అవి తీసేసి అయితే నేను వీడియో అయితే చేస్తున్నానండి. ఇలాగ మొత్తం ఓపెన్ చేస్తే మరిన్ని చూపించలేము, బట్ మీకు చూపించాలనే ఉద్దేశంతో చూపించడమే. చాలా బాగున్నాయండి శారీస్. ఇదిగోండి, ఇది డ్యామేజ్, ఇది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోయేటటువంటి డ్యామేజ్. అదర్వైజ్ ఈ శారీకి ఎక్కడ డ్యామేజ్ లేదు. ఒక్కసారి మీరు డిజైన్స్ అనేది చూసుకున్న తర్వాత ఒకసారి ఒక పైకి చూసుకున్నాక ఒకసారి మీరైతే బుకింగ్ అయితే చేసుకోండి. శారీ అవుట్లుక్ ఈ మాదిరి వస్తుంది. అవుట్లుక్ అనేది ప్యూర్ gajisatin వస్తాయండి. ప్రైస్ వచ్చేటప్పటికి 1999. అతి చిన్న సూక్ష్మ లోపాలు, అంతకు మించి డ్యామేజెస్ అయితే అంతకు మించి పెద్దవి లేనే లేవు. ఉన్న కలెక్షన్లో మీకైతే ఇప్పుడు ఎన్నైతే వీలు పడినాయో 9 నిమిషాల్లో అన్నీ చూపించాను. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.